శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. ఆత్మీయ గురుబంధువులారా, మనం గతంలో అనుకున్నట్లుగా ఆగస్టు 14, 15, 16 తేదీలలో 3 రోజుల పాటు ఇంటింటా అఖండ జ్యోతి వెలిగించాలి. రాబోయేటువంటిది కష్టకాలం, అనేక రకాలైనటువంటి విపత్కరమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సినటువంటి కాలం కనుక సాధ్యమైనంత ఎక్కువ మంది ధార్మిక కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు, భగవన్నామ కీర్తనలు, సద్గ్రంథ పారాయణలు ఇట్లాంటివి విరివిగా చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. భారతదేశ స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు 15 కనుక ఆ సందర్భాన్ని పురస్కరించుకుని దేశ శ్రేయస్సు కోసము, విశ్వశాంతి కోసము 3 రోజుల పాటు, అంటే 14వ తేదీ తెల్లవారుజామున మనం సూర్యోదయానికి ముందే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని చక్కగా తలస్నానం చేసుకుని ఇంట్లో అఖండ జ్యోతి వెలిగించండి. 14వ తేదీ ఉంటుంది, 15వ తేదీ శ్రావణ శుక్రవారం అవుతుంది, ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం అవుతుంది, 16వ తేదీ కృష్ణాష్టమి కూడా అవుతుంది. కనుక 17వ తేదీ ఉదయం మీరు అక్కడ ఒక నారికేళం కొబ్బరికాయ కొట్టి నమస్కారం చేసుకుని ఉద్వాసన చెప్పుకోండి. 17వ తేదీ ఉదయం ఉద్వాసన చెప్పుకున్న తర్వాత ఆ రోజు ఎంతసేపు దీపంలో నూనె ఉంటే అంతసేపు వెలుగుతుంది, సరిపోతుంది. కనుక ఆ బాబాగారు 3 రోజులు భౌతిక దేహాన్ని విడిచిపెట్టి వెళ్ళి తిరిగి మళ్ళీ ఆ దేహంలో ప్రవేశించినటువంటి రోజు కూడా ఇవే రోజులు, 14, 15, 16. 16 రాత్రి తిరిగి లేచారు. 16 రాత్రి రామకృష్ణ పరమహంస వారు, అంటే ఆగస్టు 17వ తారీఖు వస్తుంది, భౌతిక దేహాన్ని విడిచిపెట్టారు. 3 రోజుల సమాధి అనంతరం బాబా తిరిగి లేచారు. కనుక ఇది సాయినాథుని పునరుద్ధాన మహోత్సవం కూడా అవుతుంది. భారతదేశ స్వాతంత్ర్య దినోత్సవము, అలానే ఆగస్టు 14 గురువారం, 15 శ్రావణ శుక్రవారం, కృష్ణాష్టమి, రామకృష్ణుల ఆరాధన, సాయినాథుని పునరుద్ధానము, 5 సందర్భాలను పురస్కరించుకొని మనం 3 రోజుల పాటు లోక కళ్యాణం కోసం, దేశ శ్రేయస్సు కోసం, ముఖ్యంగా విశ్వశాంతి కోసం ఏం చేయాలి? అఖండ జ్యోతి వెలిగించి అంటే ప్రతిరోజు, అంటే ఆ 3 రోజులు 14, 15, 16 3 పూటల, అంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం మీ ఇష్టమైన భగవన్నామాన్ని ఒక మాల జపం చేయండి, అంతే. 108 సార్లు జపం చేసి ఫస్ట్ ఆచమనం చేయండి, సంకల్పం చెప్పుకోండి. సంకల్పం అంటే మంత్రాలు అవన్నీ ఏమీ రావక్కర్లేదు. దేశం బాగుండాలి, ధర్మం బాగుండాలి, రైతులు బాగుండాలి, సైనికులు బాగుండాలి, అలానే సనాతన హిందూ ధర్మానికి పూర్వ వైభవం ప్రాప్తించాలి, మానవులందరికీ సద్బుద్ధి అంకురించాలి మానవాళి యొక్క హృదయాలలో. అదే సంకల్పం అంటే ఇంకేం లేదు. అప్పుడు 108 సార్లు జపం చేసుకోండి ఈ సంకల్పంతో. అలానే జపం పూర్తి అయిపోయాక కూడా మీకు వీలైతే శాంతి మంత్రాలు చెప్పుకొని హృదయపూర్వకంగా దేశ శ్రేయస్సు కోసం ప్రార్థన చేయండి. ఇంతే, ఇంకేమి చేయక్కర్లేదు. 3 పూటలా ప్రార్థన చేయండి, 3 మాలలు జపం చేయండి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఒక్కొక్క మాల 3 రోజులు. 17వ తేదీ ఉదయం కూడా చేయండి. చేసి అప్పుడు కొబ్బరికాయ కొట్టి మీరు కర్పూర ఆరతి ఇచ్చి పూర్ణాహుతిలాగా చేసుకుంటారు, ఉద్వాసన చేసుకుంటారు. దానికోసం మీరు అఖండ జ్యోతి వెలిగించడానికి ఏ నూనె అయినా వాడుకోవచ్చు. కొంచెం చిక్కగా మడ్డిగా ఉంటే దీపం కొడిగట్టేస్తుంది కనుక నూనె తేటగా ఉండాలి. ఇలాంటి ఏదైనా ఒక ఇత్తడి పాత్రలో కూడా మీరు కొంచెం వత్తి వేసుకొని దీపం వెలిగించుకోవచ్చు. అలానే మట్టి ప్రమిదలో కూడా కొంచెం పెద్దది, చిన్న ప్రమిద అంటే అస్తమానం మనం చూడాలి అంటే అమ్మో కష్టం అనుకుంటారు. రాత్రి అంతా కూడా మనం చూసే పని లేకుండా మన ఆశ్రమంలో అఖండ జ్యోతి మరి 2008 గురు పౌర్ణమి నుంచి వెలుగుతుంది. మేమేమి రాత్రి పగల అస్తమానం కాపలా ఏం కాయాల్సిన అవసరం లేదు. ఉదయం ఒకసారి, రాత్రి ఒకసారి నిండా నూనె వేసి ఒత్తి సరి చేసుకుంటే సరిపోతుంది. మరీ ఒత్తి పెద్దగా మీరు ఏదైనా క్లాత్తో చుట్టి పేని వేస్తే పొగ వచ్చేసేలాగా అంత పెద్ద మంటలతో అయితే కష్టం, పొగ రాకూడదు. అంత చిన్న దీపం చక్కగా వెలుగుతూ ఉండాలి. మన దేశ స్వతంత్రం కోసం ఎందరో మహానుభావులు, దేశభక్తులు తను మన ధన ప్రాణాలను సైతం అర్పించారు. మనం అలాంటిది ఇంట్లో ఉండి కనీసం 3 రోజులు అఖండ జ్యోతి వెలిగించి 3 పూటల దేశం బాగుండాలని ప్రార్థన చేయడానికి కూడా కష్టమైతే ఎట్లా చెప్పండి. అలానే ఈ 3 రోజుల కార్యక్రమాలు పూర్తయిన తర్వాత 17వ తేదీ ఇక్కడ ఉదయం రుద్రాభిషేకం జరుగుతుంది ఆశ్రమంలో. ఆ రుద్రాభిషేకంలో పాల్గొనండి. దూర ప్రాంతాల వాళ్ళు రాలేకపోయినా పర్వాలేదు, పరిసర ప్రాంతాల వాళ్ళు రండి. నెల్లూరు నుండి మన ఒక సాయి భక్తులు, ఆయన చాలా మంచి స్పీకర్, ముఖ్యంగా యువతను పిల్లలను ఉద్దేశించి మాట్లాడటం కోసం ఆయన్ని మేము చెప్తున్నాము. కనుక ఆ రోజు ఎలాగో ఆదివారమే అయింది కనుక పిల్లలందరినీ కూడా తీసుకురండి, యువత ఎక్కువ మంది పాల్గొనేలాగా చేయండి. 17వ తేదీ 14, 15, 16 మీ ఇంట్లో అఖండ జ్యోతి వెలుగుతుంది. 3 పూటలా ప్రార్థన చేస్తారు, ఇష్టమైన దైవనామం జపం చేసుకొని. అలానే 17వ తేదీ ఉదయం ఆ అఖండ జ్యోతికి ఉద్వాసన చెప్పుకొని ఆశ్రమానికి రండి, కామయ్యపాలెం రండి. రాలేకపోయినా మీరు ఇంట్లో ఈ కార్యక్రమం చేసుకోండి, పర్వాలేదు. రాగలిగిన వాళ్ళు మ్యాక్సిమం చుట్టుపక్కల వాళ్ళు రండి, పిల్లల్ని తీసుకొని రండి, చదువుకునే పిల్లలు, అలానే యువతి యువకులను తీసుకురండి, ఉద్యోగం చేసుకునే పిల్లలు కూడా అవకాశం ఉంటే తీసుకురండి, వాళ్ళు ఇళ్ల దగ్గర ఉంటే. ఇది కార్యక్రమం కనుక తప్పకుండా ఈ ఇంటింటా అఖండ జ్యోతి దేశ శ్రేయస్సు మరియు విశ్వశాంతి కోసము చేయ తలపెట్టిన ఇంటింటా అఖండ జ్యోతి కార్యక్రమంలో మన గ్రూపులో 2200 మంది ఉన్నారు. కనీసం అందులో సగం మంది అయినా ఈ అఖండ జ్యోతి వెలిగిస్తే బాగుంటుంది. మరి మనందరం పదగురాడు మాట పాడియై ధరజెల్లు అని ఎక్కువ మంది ఏది ప్రార్థిస్తే అది ఖచ్చితంగా జరుగుతుంది. కనుక అందరూ అఖండ జ్యోతి వెలిగించి లోక శ్రేయస్సు కోసం, విశ్వశాంతి కోసం, దేశ శ్రేయస్సు కోసం ప్రార్థన చేద్దాం. అందరికీ శుభం భూయాత్. శ్రీ గురుదత్త. జై గురుదత్త.